మా టీవీ నుంచి ప్రీవియస్లో చాలామంది వెళ్ళారు బిగ్ బాస్కి, వెళ్ళిన వాళ్ళందరికీ టైటిల్స్ ఇవ్వలేదు.
నాకు ఇమ్మానుయేల్ అన్న గెలవాలి, ఎందుకంటే కష్టపడ్డ వ్యక్తి.
ఏమి పరంగా నేను ఎవరిని అక్కడ ఎవరిని నెగిటివ్ చేయట్లేదు, కానీ అన్ని రంగాల్లో ముందుండే వాళ్ళని మనం ముందు చూపాలి కదా.
హాయ్ హలో నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొడియండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వస్తే మనం లోపల ఉండే కంటెంటర్స్ కోసం బయట ఉన్న ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని మీకు తెలియపరచడం కోసం మా ప్రతినిధి బయటికి వెళ్ళాడు. అక్కడ కొంత బుజ్జిని తీసుకొచ్చి మీకు బుజ్జి బుజ్జిగా ఇచ్చేస్తాడు, మీరు చూసేయండి.
మా టీవీ నుంచి ప్రీవియస్లో చాలామంది వెళ్ళారు బిగ్ బాస్కి, వెళ్ళిన వాళ్ళందరికీ టైటిల్స్ ఇవ్వలేదు. ఓకే, అది ఒక రియాలిటీ షోకి తగ్గట్టు ఎవరైతే కరెక్ట్గా వాళ్ళ పర్సనాలిటీని డెవలప్ చేసుకుంటూ వాళ్ళ రియాలిటీకి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ బిహేవ్ చేస్తారో ప్రతి ఒక్క టాస్క్ మైండ్ గేమ్ అవ్వచ్చు, లేకపోతే ఫిజికల్ టాస్క్ అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తేనే ఆడియన్స్ ఓటింగ్ చేసి లోపల కూర్చోబెడతారు. అంతేగాని మా టీవీ దత్తపుత్రిక, జెమినీ టీవీ దత్తపుత్రుడు అని చెప్పి కూర్చోబెట్టి ట్రోఫీస్ అయితే ఇవ్వరు. ఓకే, bigg boss షో అనేది అదొక పెద్ద రియాలిటీ షో. ఆ పార్షియాలిటీ చూపించి ఒకళ్ళకే ట్రోఫీ రావాలా, వీళ్ళే ఫైనలిస్ట్ అవ్వాలని చెప్పి ఒకళ్ళనే సపోర్ట్ చేస్తూ ఒక అన్ఫేర్ గేమ్ అనేది కండక్ట్ చేస్తే ఆటోమేటిక్గా bigg boss నెక్స్ట్ సీజన్కి టీఆర్పీస్ ఉండవు. సో అలా అలా జరిగే ఏ ఒక్కటి కూడా ఆ యాజమాన్యం చేయన చేయరు అనేది నా ఒపీనియన్.
చేసింది అదే కదా తనుజకి ఇప్పుడు అన్నపూర్ణ ప్రొడక్ట్ అని చెప్పి star maa ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంది కదా.
మీరు ఓటింగ్ చూస్తున్నారా? ఇప్పుడు మనకు ఒక వెబ్సైట్లో రావాల్సిన ఓటింగ్స్ అని మనకు చూపిస్తారు. మనకు ఫస్ట్ వీక్ నుంచి చూసుకుంటే ఓటింగ్ తనుజాకే ఎక్కువ ఉంది. బట్ రీసెంట్లీ ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ నుంచి కళ్యాణ్ పడాల టాప్లో ఉన్నాడు, సెకండ్ పొజిషన్లో ఉంది తనూజ. కరెక్టేగా? మరి కాబట్టేగా ఇప్పుడు ఫైనలిస్ట్ అయింది, లేకపోతే ఎందుకు ఉంటుంది ఫైనలిస్ట్లో? అంటే చూసే జనాలు పిచ్చోళ్ళు కాదు కదా. అన్ఫేర్గా ఒక ఒక ఎవరైతే మన కంటెస్టెంట్స్ ఉంటారో అన్ఫేర్గా తీసుకెళ్ళి టాప్ ఫైవ్లో పెడితే ఊరుకోరు. మీరు అబ్జర్వ్ చేశారు లేదు, శ్రీజ ఎలిమినేట్ అయినప్పుడు చాలామంది ధర్నా చేశారు బయట. తన ఒక కామన్ మ్యాన్. సో ఒక కామన్ మ్యాన్ కేటగిరీలో లోపలికి ఎంట్రీ ఇచ్చిన శ్రీజ గురించి అంత పెద్ద ఫ్యాన్స్ వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం లేదు. అక్కడ అన్ఫేర్ అనిపించింది కాబట్టి చేశారు, తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు, బయటికి రావడం జరిగింది. So Bigg Boss ninety nine point nine percent unfair అనేది ఉండదు. అండ్ తనూజ మా టీవీ దత్తపుత్రిక అని ఎవరైతే మాట్లాడుతున్నారో ఫస్ట్ నుంచి గేమ్స్ చూడండి. ఓకే, ప్ర మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు కెప్టెన్సీ టాస్క్లో ఫైనలిస్ట్ వరకు వచ్చిన, అంటే ఎక్కువ సార్లు వచ్చిన కంటెస్టెంట్ తనూజాని. ప్రతి వీక్లో కూడా తను కెప్టెన్ అవ్వక ముందు కానీ కెప్టెన్ అయిన తర్వాత ఇంకా అంత అంత స్కోప్ లేదు తనకి. కెప్టెన్సీ ముందు maximum final contestant, captaincy final contestant వరకు వచ్చినది తనూజానే. ఆ లాస్ట్లో సపోర్టింగ్ గేమ్ అనేది పెట్టడం వల్ల తనూజ ఓడిపోయి వెనక్కి వెళ్ళి చాలాసార్లు వచ్చింది ఫైనలిస్ట్కి. సో తను ఆడకుండా ఉంటే ఫైనల్ దాకా రాదు కదా.
ఓకే, ఈసారి కన్నడ అని తెలుగు చెప్తున్నారు కదా, ఈసారి కూడా కన్నడ వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు. సో దాని మీద నీ దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఎన్నిసార్లు ఇచ్చారు కన్నడ వాళ్ళకి? కన్నడ వాళ్ళకి ఎన్నిసార్లు ఇచ్చారు బ్రదర్?
లాస్ట్ టైం నిఖిల్కి ఇచ్చారు కదా.
ఒక్కళ్ళకే ఇచ్చింది. అంతకుముందు ప్రియాంక ఉంది, శోభా శెట్టి ఉంది, నెక్స్ట్ ప్రేరణ ఉంది.
యష్మి ఉంది. సో అలా ప్రీవియస్ చాలామంది కన్నడ కంటెస్టెంట్స్ వచ్చారు. సో కన్నడ వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోలే ట్రోఫీలు. లాస్ట్ టైం నిఖిల్ గేమ్ మనం మాట్లాడుకుంటే తను చాలా క్వైట్గా ఉంటూ ఎక్కడ రియాక్ట్ అవ్వాలి అక్కడ రియాక్ట్ అయ్యాడు, ఎక్కడ పాయింట్ పెట్టాలో అక్కడ పాయింట్ పెట్టాడు. నామినేషన్స్లో అన్ఫేర్ నామినేషన్ చేస్తే చాలా చాలా స్ట్రాంగ్గా మాట్లాడి పోరాటం చేశాడు. సో కాబట్టి తను ఫైనలిస్ట్ అయ్యాడు. ఆబ్వియస్లీ గౌతమ్ కొన్ని కొన్నిసార్లు బిగ్ బాస్కి అగెనెస్ట్గా కొన్ని కొన్ని చేశాడు. లైక్ మైక్ ఇసిరేయడం కావచ్చు, bigg boss మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి open Bigg Boss door open అని ఇలాంటి అలాంటివన్నీ హౌస్లో ఉండి అలా చేయకూడదు. సో ఆబ్వియస్లీ తను రన్నర్ అయ్యాడు. నిఖిల్ బిహేవియర్ కానీ పర్సనాలిటీ కానీ ఆడియన్స్ ఇష్టపడ్డారు కాబట్టి ఓటింగ్ చేసి ట్రోఫీ చేతిలో పెట్టారు.
ఓకే, ఇప్పుడు వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళలో టాప్ ఫైవ్లో వీళ్ళుంటే బాగుండు అంటే ఎవరి పేరు చెప్తారు?
ఆబ్వియస్లీ సుమన్ ఉంటే బాగుండేది అనిపించింది నాకు.
నా ఫోన్.
ఎందుకంటే ఆయనే చెప్పారు ఒకసారి కన్ఫెషన్ రూమ్లో ఏమనంటే, నా హైట్కి నా పర్సనాలిటీకి నేను ఇన్ని రోజులు ఉంటానని అనుకోలేదని చెప్పని ఆయన అన్నారు.
నా నీ ఫోన్ కొంచెం కిందకి పెట్టవా?
బట్ మనం చూసుకుంటే సుమన్ అన్న చాలా బాగా గేమ్ ఆడారు. అంటే ప్రతి ఒక్కటి గెలుపు ఓటములు పక్కన పెడితే టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాడు.
అంటే తెలిసిందా అని, ఆమె గెలిచిద్దని ఏమైనా తెలిసిందా లాస్ట్ వీక్లో అని?
ఏ అది గెలుపు ఓటములు అనేది bigg boss కా- bigg boss నిర్ణయిస్తాడు, దాన్ని మనం అనలేం కదా. కాకపోతే కోరుకుంటాం అంతే, వీళ్ళు గెలవాలి, వీళ్ళు కావాలి, వీళ్ళు అయితేనే పర్ఫెక్ట్, నాకు ఇమ్మనేలు అన్న గెలవాలి, ఎందుకంటే కష్టపడ్డ వ్యక్తి. వాళ్ళు అన్నారు కదా ఇంతకుముందు మిడిల్ క్లాస్ వాళ్ళకు ఏ లేని వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి ఎట్లయితే అన్నారో ఆ ఎంకరేజ్లా ఈ అన్నని గెలిపించారంటే ఈయన కూడా ఏం కావాలని ఏమి ఏదో ఈయన లేదని చెప్పేసి గెలిపించేది అవసరం లేదు. పర్ఫెక్ట్గా ఆడిండు, పర్ఫెక్ట్గా ఉన్నాడు. ప్రతి ఒక్కరితోటి అందరు కొంతమంది ఎఫ్ఐఆర్లు కానీ అవి ఇవి ఏదేదో చేసిర్రు, అలాంటిది ఏమి రాలేదు ఈయనకి. ఏంటంటే ఎఫ్ఐఆర్ల వల్ల దాని వల్లనే అందరికీ పేరు వచ్చింది తప్ప ఆ,
సో తనుజతో కూడా ఎక్కువ ఉన్నారు కదా, మరి అది స్క్రిప్టే అంటారా?
ఎక్కువ ఉన్నారు కానీ ఏమైనా ఆ వాళ్ళకి వీళ్ళకి అది ఇది ఉందని ఏమైనా వార్తలు వచ్చినాయా? ఏం రాలే. అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు. అందుకోసమనే ఇమ్మనేలన్నా బరాబర్ విన్ను కావాలి, విన్ను కావాలన్నా దేవుణ్ణి అయితే నేను ఫుల్గా కోరుకుంటున్నా.
సో ఇప్పుడు డెమన్ పవన్ విన్ అయ్యే ఛాన్సెస్ లేవంటారా అయితే?
నే- మళ్ళీ ఒకరిని నేను అనలేనండి, నేను ఒక వ్యక్తిని అనుసరిస్తున్నా, ఆయనని అభిమానిస్తున్నా. ఆ వ్యక్తి ఈ ఈ రూట్లో ఉంటాడు, ఆయన ఇట్లా ఆడిండు, వీళ్ళతోటి ఇట్లా ఉన్నాడు, ఇప్పుడు వెనక ఏదో వెనక వరుసలో ఉండడు అని అంటున్నారు కదా.
ఎంత దూరం పోతాడు?
నిజంగా bigg boss పర్ఫెక్ట్గా అందరిని చూసేలాగా అయితే ఇది గేమ్ కోసమే పెట్టినామా అని అనుకుంటే పబ్లిసిటీ కాదు, ఓన్లీ గేమ్ కోసమే పెట్టినాము, గేమ్ పర్ఫెక్ట్ ఆడిన వాళ్ళకే మేము విన్నర్ చేస్తామని అనుకుంటే ఆ దాంట్లో ఫస్ట్ వరుసలో ఇమ్మనేలన్న
ఈసారి కామన్ మ్యాన్స్ తీసుకురావడం వర్కౌట్ అయిందంటారా షోకి?
చాలా వర్కౌట్ అయిందండి. కాకపోతే ఈ అన్న ఆ లిస్ట్లో ఈ అన్నని చేర్చాల్సింది, ఎందుకంటే ఈయన కామన్ మ్యానే కాబట్టి.
కామన్ మ్యాన్ ఎవరు
ఏదో టీవీ షోలు చేస్తే ఆయన కూలిస్తారు తప్ప కోట్లు అయితే ఇయ్యరు కదా.
ఇప్పుడు ఉన్నాళ్ళలో కామన్ మ్యాన్ ఎవరు లేరు కదా.
ఈయననే ఉన్నాడు కదా
పవన్ కళ్యాణ్,
ఇమానీలేనా పవన్ కళ్యాణ్?
ఇమ్మనేలు.
ఇమానీలే. మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంది?
ఈ పవన్ కళ్యాణ్ సంగతి నేను ఏమి ఏమన్నానా ఇప్పుడు ఏంటంటే అందుట్లో కూడా వాళ్ళు తీసుకునేటప్పుడు కూడా కామన్ మ్యాన్లను ఎవరిని తీసుకున్నారా?
డెమన్ పవన్.
ఆ లిస్ట్లో ఉన్నది మాత్రం ఇప్పుడు ఇమానుయేలే, ఆయనకే కప్పు ఇవ్వండి అదే అంటాను నేను.
ఓవరాల్గా ఈ సీజన్ హిట్ ఆ ఫట్టా?
ఈ సీజన్ స్టార్టింగ్ బోరింగ్ ఉండే అంత ఇదేంద్ర విద్యల కొంతమందిని ఎలిమినేట్ చేసిన తర్వాత ఊపు అందుకున్నది మస్తు అనిపించింది నాకు.
ఓకే, లక్ష్మి సరే.
అంటే చాలా వరకు ఓటింగ్ పరంగా చూసుకుంటే కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది.
అవునవునవును,
ఎందుకు మరి ఇమాన్యుయల్ ని సపోర్ట్ చేయట్లేరు?
ఆ జనాలు అడగండి, ఎందుకు మరి నాకైతే తెలియట్లేదు. నాకు కూడా అదే అనిపిస్తుంది, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి. అంటే వాళ్ళని సపోర్ట్ చేయద్దని నేను చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి, వాళ్ళని నెగిటివ్ చేయొద్దని నేను చెప్పట్లేదు అనమాట. అంటే ఏంటంటే నేను చెప్పేది, సినిమాల సీజన్ నైన్లో కామెడీ పరంగా కామెడీ చేస్తున్నాడు, ఎంటర్టైన్ పరంగా ఎంటర్టైన్మెంట్ చేస్తా ఉన్నాడు. అంటే ఒక పన్నెండు మంది ఉన్నప్పుడు వాళ్ళు కొట్లాడినప్పుడు ఏ విధంగా అయితే సర్ది చెప్పాడో, ఆరు మంది ఉన్నప్పుడు అదే విధంగా సర్ది చెప్పాడు. అంటే ఒక ఇంటి పెద్దలాగా చిన్నోడైనా కూడా పెద్దలాగా చూసుకుంటున్నాడు, వేరే వాళ్ళ గెలుపు కూడా తన గెలుపులాగా చూసుకుంటున్నాడు, వేరే వాళ్ళు గెలిచినా కూడా నాకు హ్యాపీనెస్ అని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తిని గెలిపాక, అలాంటి వ్యక్తి గెలిస్తే Bigg Boss season nine final కంటెస్టెంట్లో ఐదు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా గెలిచినట్టే కదా. అది ఏమి పరంగా నేను ఎవరిని అక్కడ ఎవరిని నెగిటివ్ చేయట్లేదు, కానీ అన్ని రంగాల్లో ముందుండే వాళ్ళని మనం ముందుకు చూ- చూపాలి కదా. నాకెందుకో ఇమ్మాలన్న అలా అనిపించాడు, ఆయన ముందుకు తీసుకెళ్ళక మనం ఎవరి ముందుకు తీసుకెళ్తామని అయితే నాకైతే అనిపించింది. మిగతా వాళ్ళు వేరేలా ఆలోచిస్తున్నాడు. ప్లీజ్ ఓట్ ఫర్ ఇమ్మాలన్న, ఇమ్మాలని గెలిపిద్దామని అనుకుంటున్నాను. మరి నేను
Demon Pavan game after Ritu before Ritu అని ఏమైనా చేంజ్ ఏమైనా కనిపించిందా మీకు?
చేంజ్ కనిపిస్తుంది కానీ మరి అండి, కాకపోతే ఒక వద్దులేండి మాట్లాడుకుంటే బాగోదు, కానీ కాకపోతే చేంజ్ అయితే అనిపించింది అనమాట. అంటే ప్రీవియస్ ఒకటి పెట్టాడు కదా, పైకి లేసి చెప్పు తీసి పైన పెట్టే అని చెప్పి. లాస్ట్ టైం కామెడీ జరిగింది, ఇప్పుడు కాన్ఫిడెంట్ కొట్టాడు. అంటే అమ్మాయి లేకపోతే కాన్ఫిడెంట్ కొడతారు, అంతే వీక్నెస్ అమ్మాయిలు అనుకోవచ్చు. రీతు గారి వీక్నెస్ కదా, అమ్మాయిల వీక్నెస్ ఫస్ట్.
కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరు బాండ్ గురించి ఏం చెప్తారు?
కళ్యాణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండి, మంచి ఫ్రెండ్స్.
అండ్ తనూజ
అంటే ఎవరికైనా సరే కొంతమంది ఏంటంటే అలోన్గా బతికేస్తారన్నమాట. ఎన్నోసార్లు చెప్పాను నాకులాగా. బయట కొంతమంది ఏంటంటే they need ఏంటంటే bondings, they need bondings if anywhere. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా బాండింగ్ కోసం అనేది వెయిట్ చేస్తారన్నమాట. ఆ బాండింగ్స్ కావాలని కోరుకుంటారు. అలాగే ఒకరు కా- ఆ, మన రీతు కూడా చెప్పింది కదా బయటకు వచ్చి, ఆ, ఎక్కడికి వెళ్ళినా కూడా మనము బాండింగ్స్ కొంతమంది కోరుకుంటాం కదా, అలా నాకు డెమాన్ పవన్ కనెక్ట్ అయ్యారని చెప్పి. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన విధంగానే తనుజ గారికి కళ్యాణ్ ప- అదే పవన్ కళ్యాణ్ గారు కనెక్ట్ అయ్యారు. అది స్టోరీ.
జెన్యున్ అనిపించిందా ఏమైనా కంటెంట్ పరంగా ఏమైనా?
సంజనా గారు కొద్దిగా గేమింగ్ పరంగా డల్ ఉన్నారు కదా, కానీ సంజనా గారిని అంటే ఆయన తీసేయలేం కాదు, మంచిగా ఆడేటం పెట్టచ్చు కదా అని చెప్పి అంతే. సుమన్ శెట్టి గారు ఉంటే మంచిగా ఉండే అనిపించింది. Okay fine.
Cup ఎవరికి ఎవరికి వస్తుంది?
ఎన్నిసార్లు చెప్పినా కూడా ఒక్కటే మాట చెప్తా, Bigg Boss season nine starting చెప్తా ఉన్నా, నీకు తెలుసు నీకు తెలుసు, ఇమ్మాలన్నే గెలుస్తాడు, ఓకేనా?
తనుజ అంటున్నారుగా, తనుజ అంటున్నారుగా.
ఆ? అనేవాళ్ళు అనుకోండి భయ్యా, నేనేం చేయలేను. నేనైతే ఆయన సపోర్ట్ చేస్తాను. ఎంత చెప్తానంటే ఆ,
అంటే నిన్న షో బాగా ఆడాడు ఇమానీలు, ఈ రోజు డల్ అయిపోయాడు, దాని గురించి అంటున్నాం.
అంటే okay okay day by day ఒకటేలాగే gaming ఉంటుందని మీరే అనుకుంటారు, అర్థమైందా?
తెలిసి ఉండిద్ది ఆయనకని.
గేమింగ్ చేంజ్ అవుతుంటుంది, ప్రతి ఒక్క వ్యక్తి ఇలాగే హైకి వెళ్ళాడనమాట. సినిమాలు కూడా చూసుకుంటే ఎంతో కష్టపడి తీస్తారు, పైకి వెళ్తాయి డౌన్ అయితే, పైకి వెళ్తే డౌన్ అవుతాయి. అలానే bigg boss సీజన్ నైన్లో ప్రతిసారి ప్రతిరోజు ఇమ్మాలను గెలవాలంటే అవ్వదు, నీ వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదు.
అంటే ఇంకా ఫైవ్ డేసే కదా ఆయన ఇంకా ఫైవ్ డేసే ఉంది, ఆయన మొహం చూసేపాటికి మాడిపోయినట్టు అయిపోయింది.
ఆ? ఉన్నది. ఎవడు చెప్పాడు మాట మగ మాడిపోయిందని చెప్పి?
ఈ రోజు షో, నిన్న నైట్ షో చూస్తే అట్లా అనిపించింది, అందుకని అంటున్నా.
అనుకుంటే వాళ్ళు అనుకోండి, అనుకుంటే వాళ్ళు అనుకోండి, గెలుస్తారని నేను చెప్తాను భయ్య, నా కాన్ఫిడెంట్ అది.
గెలుస్తాడంటావు?
మీరేమో తనుజా గారు అంటున్నారు, ఇంకోరేమో సంజనా గారు అంటున్నారు, ఇంకోరేమో వేరే అనుకుంటున్నారు.
అవును, bigg boss మొత్తం షోలో మొగాళ్ళకే వచ్చింది.
Okay
ఈ షో అనేది నా కంపల్సరీగా ఆడవాళ్లే కొడతారు అనేది స్టార్టింగ్ నుంచి ఉంది.
okay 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 ఆహా
అందుకే తనుజాని తీసుకొచ్చి పెట్టారు నాగార్జున గారు అనే ఒక మచ్చ కూడా నాగార్జున గారికి పడింది. ఆ ఉద్దేశంతో నేను అడిగాను నిన్ను.
ఓకే ఓకే మీరు అడగడం మంచిది అనమాట. మీరు అక్కడ క్వశ్చన్ కూడా మంచిదే చెప్పారు. అయితే ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్నోసార్లు చెప్పా, actors actors comedians ladies gents ఇంకోరు ఇంకోరు ఎవ్వరు ఉండదన్నమాట. నాకు ఇమ్మాలని అనిపించాడని చెప్పి చెప్తా ఉన్నాను ఎన్నోసార్లు. ఇమ్మానానికి వెళ్తాడని నేనైతే అనుకుంటాను.
ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. పెమ్స్ టీవీ మా ఫేస్బుక్లోని, ఇన్స్టాలోని ఫాలో అవ్వాలని మా రిక్వెస్ట్.